వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతూ ఉన్నాయి? ఎందుకంటే ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఫిబ్రవరి దగ్గర నుండి చాలా కీలకంగా మారబోతూ ఉన్నది. ఉదాహరణకి కుజునికి ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, గురునకు ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, అలాగే గ్రహాల్లో ప్రత్యేకమైనటువంటి మార్పులు, ఇవన్నీ వెరసి ద్వాదశ రాశుల పైన పూర్తిగా ప్రభావాన్ని చూపబోతూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఫిబ్రవరి నెల 4వ తారీఖు రాత్రి అంటే 5 వచ్చేస్తుంది. 5వ తారీఖు లగాయతు గురుని యొక్క వక్రగతి పూర్తి అయిపోతుంది. ఇప్పటి వరకు వక్రించినటువంటి గురువు ఇక రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ తన యొక్క సాధారణ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కుజుడు ఇప్పటి వరకు వక్రించి ఉన్నటువంటి కుజుడు ఈ 25వ తారీఖు తోటి ఫిబ్రవరి నెలలోనే తన యొక్క వక్రగతిని పూర్తి చేసుకుని తిరిగి మరలా తన యొక్క రుజుమార్గంలో ఆయన ప్రయాణించబోతూ ఉన్నారు. అలాగే రవి మకర రాశిలో సంచారం చేస్తారు 13వ తారీఖు వరకును. ఆ తదుపరి 13వ తారీఖు లగాయతు కుంభరాశిలో రవి శని గ్రహాల యొక్క యుతి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే జ్యోతిష పరిభాషలో గురుశనుల యొక్క యుతి, శనికుజుల యొక్క సమసప్తక స్థితి, రవిశనుల సమసప్తక స్థితి, రవిశనుల యొక్క యుతి, ఎందుకంటే ఆ గ్రహం అస్తంగత్వం అయ్యేటువంటి విధానం, ఇవంతా కూడా ఈ కొంత ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు రవిశనులు కలిసింది ఆ సంవత్సర కాలం తర్వాత మరలా ఇప్పుడే రవిశనులు కలిసి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. కాబట్టి శుక్రుడు రాహువు కలిసి మీనరాశి యందు ఉండబోతూ ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశులకు ఏ విధమైన ఫలితాలు కలగబోతాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసమంతా కూడా దేని మీద ఆధారపడింది అంటే గురుడిచ్చేటువంటి ఫలితాల మీదే ఆధారపడి ఉంటుంది. తప్పితే రవిశనుల యొక్క యుతి జరిగినప్పుడు అనగా 13వ తారీఖు దాటిన తర్వాత కూడా ఎక్కువ విషయాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను నిశితంగా పరిశీలన చేద్దాం. అందులో భాగంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాల్ని మనం చూద్దాం. మీనరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం మిశ్రమంగానే ఉండబోతూ ఉన్నది. కారణం ఏంటి అంటే శుక్రుడు మినహాయించి మిగతా గ్రహాలేవి కూడా అంత అనుకూలంగా లేవు. అంటే చెప్పుకుంటూ పోతే నెగిటివ్స్ ఎక్కువ ఉంటాయి, అందుకనే నిడివి కూడా మేము తగ్గించేస్తున్నాం. మీనరాశి గురించి పెద్ద చెప్పుకుంటే ఇప్పుడు వ్యయంలో ఇన్ని గ్రహాలు పడ్డాయి, అలాగే గురుబలం పోయింది, వక్రించిన గురుడు కూడా అంత అనుకూలంగా లేరు, ఆయన మారిపోయారు. అర్ధాష్టమ కుజుడు అంటే ఇక మనం దాని గురించి ఏం చెప్తాం, గ్రహస్థితి ప్రతికూలంగా ఉన్నది. ఒక శుక్రుడు మాత్రమే చంద్రుడితో కలిపి యోగిస్తూ ఉన్నారు. ఇది వల్ల 15% ఫలితం మాత్రమే ఈ రాశి వాళ్ళకి వస్తుంది. మరి ఈ 15% శుభ ఫలితాలతోటి మనం ఎంత ఈదగలుగుతాం?
మన దగ్గర ఉన్నది 1 లీటర్ పెట్రోలు, 1000 కిలోమీటర్లు వెళ్ళాలంటే అది రాదు కదా. అందుకని ఏం చేయాలి, ఇంటర్వెల్స్లో ఆగాగి ముందుకెళ్ళాలి. ఒక పెట్రోల్ బంక్ దొరికేంత వరకు ఈ లీటర్ పెట్రోల్ తోటి కొంతసేపు నడిపించుకుంటూ, కొంతసేపు తోలుకుంటూ, ఎత్తు వచ్చినప్పుడు ఎక్కించి, పల్లం వచ్చినప్పుడు ఇంజిన్ ఆపేసి, ఇలా మనమే రకరకాలైనటువంటివి చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే మీనరాశి వాళ్ళు కూడా ఏంటి అంటే అనుకూలత ఉన్నప్పుడు చొచ్చుకుపోతూ ఉండడం, ప్రతికూలతలు వస్తూ ఉన్నప్పుడు ఆగిపోతూ ఉండడం, ఎవరి మీద ఆధారపడకుండా ఉండడం, ఆరోగ్యపరంగా ఎప్పటికప్పుడు చాలా కాన్షియస్గా ఉండడం, ఏ నిర్ణయం తీసుకున్నా గురువుల యొక్క అనుగ్రహాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళడం, ఎప్పుడు కూడా సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం, ఓవర్ కాన్ఫిడెన్స్గా వెళ్లకుండా ఉండడం, ఇవన్నీ కూడా చాలా నియమనిష్టలుగా ఉండి ముందుకు వెళుతూ ఉండాలి. ఎందుకంటే ప్రతికూలతలు ఎక్కువ ఉన్నాయి ఇందులో మనం చెప్పుకుంటూ పోతే, ఎందుకంటే భయపెడతారంటారు. గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు అరటిపండు తిన్నా పన్ను ఇరిగిపోతుంది, దాన్ని మనం ఏం చెప్పలేం. మీరు చూడండి ఎంత ప్రెషర్ ఉంటుందంటే మీనరాశి వాళ్ళకి ఒక చెరుకు గడని మిషన్లో పెట్టి తిప్పుతాడు, అది ఎంత పిప్పు అవుతుంది, దాని మీద ఎంత ప్రెషర్ పడుతుంది. అలాగే ఉంటాయి ఈ మీనరాశి వాళ్ళ యొక్క స్థితిగతులు. కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మనం ఎక్కడ క్రష్ అయిపోకుండా ఎక్కడికక్కడ తప్పించుకుంటూ ముందుకు వెళ్ళాలి. దానికి భగవద్ అనుగ్రహం చాలా ముఖ్యము. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీనరాశి వారు ఎప్పటికప్పుడు ఉత్తేజంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆంజనేయ ఆరాధన క్రమం తప్పకుండా చెయ్యాలి. ప్రతి శనివారం నాడు శివాలయంలో ప్రదోషకాలంలో దీపం పెట్టాలి. ప్రతినిత్యం ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధారణ చేయాలి. ఇలా చేస్తూ ఉంటే మీనరాశి వారికి మంచి రోజులు వస్తాయి. ఏదేమైనా ఈ కుజస్తంభన, గురుని యొక్క వక్రత్యాగము, రవి బుధుల మార్పు ఇవన్నీ కూడా ప్రతికూలించేటువంటి అంశాలు. శుక్రుడి బలం ఒక 2 నెలలు ఉంటుంది. ఈ 2 నెలల వ్యవధిలోనూ కూడా కొంత ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. జాతకంలో దశాంతర దశలు బాగుంటే ఈ గ్రహస్థితిని దాటగలుగుతారు. జాతకం కీలకం. కుంభమేళ 2025 సంవత్సరంలో మొదటి నెలలో వస్తూ ఉన్నటువంటి అతి పెద్ద హిందూ పండగగా మనం దీన్ని చెప్పుకోవచ్చును. కానీ చాలామంది మనలో అంటే కుంభమేళ అనగానే మనకి నాగసాధువులు కనపడతారు, అలాగే ప్రయాగరాజ్లో జరుగుతూ ఉన్నది, భారీ సెట్టింగులు కనపడుతూ ఉన్నాయి. నిజానికి కొన్ని కోట్ల మంది, 40 కోట్ల మందికి పైగా ఈ కుంభమేళాలో పాల్గొంటారు అని చెప్పి అధికారికంగా వినిపిస్తూ ఉన్నటువంటి మాటలు. అయితే ఇంత పెద్ద ఉత్సవానికి చాలామందికి రీజన్ తెలియదు. అంటే చాలామంది మనలో కుంభమేళానికి వెళ్తున్నాం, మేము స్నానం చేద్దాం అనుకుంటున్నాము, ప్రయాగలో స్నానం చేస్తాము, దాని తర్వాత గయ వెళతాము, దాని తర్వాత కాశీ వెళ్తాము, ఇవన్నీ చెప్తారు. నిజానికి అసలు మనం చేస్తూ ఉన్నటువంటి దానికి పారమార్థికం ఏమిటి అంటే కుంభమేళా అంటే ఏమిటి, మనం అక్కడికి ఎందుకు వెళ్ళాలి, దానిలో ఎందుకు స్నానం చేయాలి? ముఖ్యంగా పేరు చూస్తే కుంభమేళా, ఇది హిందూ పదం. కుంభ అంటే మనం రాసుల్లో కూడా కుంభరాశి మనకి కనబడుతూ ఉంటుంది. ఒక పురుషుడు ఒక కుండని పట్టుకుని నుంచుని ఉంటాడు, అది కుంభరాశిగా ప్రతీతి. అలాగే మేళ అంటే కలయిక. నిజానికి కుంభమేళ అనే పేరు ఎక్కడి నుండే వచ్చిందంటే కుండలో ఉన్నటువంటి తేనె, అంటే దీన్ని ముఖ్యంగా అమృతం కింద చెప్తారు. దేవతలు రాక్షసులు 12 సంవత్సరాల పాటు మందర పర్వతాన్ని ఆధారంగా చేసుకుని పరమేశ్వరుడైనటువంటి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు ఆయన కూర్మావతారంలో కింద ఆ పర్వతం కింద ఉండగా వీళ్ళు కవ్వం కింద చేసుకుని ఈ దేవతలు రాక్షసులందరూ కూడా అమృతం కోసం ఈ పర్వతాన్ని జిలుకుతారు. అదంతా కూడా మనకి తెలిసినటువంటి విషయమే. అయితే ఇలా 12 సంవత్సరాలు ఈ పర్వతాన్ని అంటే ఆ క్షీరసాగరాన్ని మధించిన తర్వాత 12 సంవత్సరాల తర్వాత మనకి అమృతం వస్తుంది. ఈ వచ్చినటువంటి అమృతాన్ని ఎవరు తీసుకోవాలి అనేటువంటి ఈ తోపులాట్లో ఆ కుండలో ఉన్నటువంటి ఆ అమృతము 4 చినుకులు అంటే చిన్న చిన్నవి 4 ప్రాంతాల్లో పడతాయి భారతదేశంలో. ఆ 4 ప్రాంతాలే ప్రయాగరాజ్, ఉజ్జయిని, అలాగే నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్, ఇక నాలుగవది హరిద్వార్. మీరు ఎప్పుడైనా చూడండి, కుంభమేళాలు జరిగినప్పుడు ఈ 4 ప్రాంతాల్లోనే జరుగుతాయి. దానికి కారణం ఇది. ఆ అమృతం, ఆ కుండ ఏదైతే మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపంలో ఆయన ధన్వంతరి తీసుకొచ్చినటువంటి అమృత కలశం ఉన్నదో దానిలో నుంచి 4 బిందువులు పడ్డాయి భారతదేశంలో ఈ 4 ప్రాంతాల్లో. అందుకనే ఈ 4 ప్రాంతాల్లోనూ కుంభమేళా అనేటువంటిది నిర్వహిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవది, ఎప్పుడెప్పుడు జరుగుతాయండి కుంభమేళా అంటే? ప్రతి కుంభమేళా అంటే ఇందులో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 12 సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా జరుగుతుంది. అయితే ఇది ఎలా జరుగుతుంది? కాల నిర్ణయం 12 సంవత్సరాలు. ఇప్పుడు మనం గురువుని బట్టే మనం పుష్కరాలు వస్తూ ఉన్నాయి. గురువుని బట్టి ఎందుకు వస్తాయి పుష్కరాలు? అది కూడా మనం ఆలోచించాలి. మనం గుడ్డిగా వెళ్ళిపోకూడదు. ఓకే, గురువుని బట్టి పుష్కరాలు వస్తాయి అంటే ఎందుకు వస్తాయి? ఇక్కడ దేవగురుడైనటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి మానము ఒకటి ఉన్నది, అంటే కొలత, బారుహస్పత్యమానము అన్నాం. ఇప్పుడు మనం ఉన్నాము చాంద్రమానాన్ని అనుసరిస్తాం. సౌరమానం ఒకటి ఉంటుంది, బారుహస్పత్యమానం ఒకటి ఉంటుంది. ఇలా కాలానికి ఉండేటువంటి కొలమానాలు ఒక్కొక్క గ్రహాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్కటి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఉత్తరాదిలో ఉండేటువంటి కొలమానం అంతా బారుహస్పత్యమానము, సౌరమానము అంటారు. ఈ సౌరమానం బార్హస్పత్యమానాల ఆధారంగా సూర్యుడు గురుడికి సంబంధించినటువంటి గ్రహ గమనాలను బట్టే ఈ కుంభమేళా వస్తూ ఉంటుంది. ఈ రవిగురుల యొక్క మార్పులు, ముఖ్యంగా రవిగురులు ఇద్దరూ కలిసి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో ఈ కుంభమేళా నిర్వహిస్తారు. అలా కాక రవి మకర రాశిలో సంచరిస్తూ గురుడు వృషభ రాశిలో సంచారం చేసినప్పుడు ప్రయాగలో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి మేషరాశి యందు గురుడు కుంభరాశిలో ఉండగా హరిద్వార్లో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవిగురులు ఇద్దరు కూడా సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్లో మనకి కుంభమేళా నిర్వహిస్తారు. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు రావు. ఇందులో 12 సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా వస్తుంది. 12 కుంభమేళాలు పూర్తయితే దాన్ని ఒక మహాకుంభమేళా అన్నారు. అంటే ఈ లెక్కన మహాకుంభమేళా ఎప్పుడు వస్తుంది? 12 12లో 144 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే మహాకుంభమేళా వస్తుంది. ఈ కుంభమేళా వచ్చింది అంటే ఈ 45 రోజుల పాటు సిద్ధులు, యోగులు, మునులు, ఋషులు, కంటికి కనబడనటువంటి శరీరాలతో తిరుగుతూ ఉండేటువంటి వారు, తేజస్వరూపులు, దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కుంభమేళాలో స్నానం ఆచరిస్తారు. అందుకనే దానికి అంతటి ప్రాధాన్యత. మరి ఇంతమంది మహానుభావులు స్నానం చేస్తూ ఉంటే అందులో కూడా మనం ఆ సమయంలో స్నానం చేయడం ద్వారా ఈ శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి పాపరాశి అంతా దగ్ధమైపోతుంది అన్నాడు. ఇంకా అంతకుమించి మానవ జన్మకి కావాల్సింది ఏముంది? ఆ స్నానం ద్వారా కుంభమేళాలో ఈ శరీరాన్ని భగవంతుడిచ్చినందుకు, ఈ శరీరంతోనే కాకుండా గత జన్మల్లో చేసినటువంటి సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మలన్నింటినీ కూడా పోగొట్టుకోవడానికి ఇదొక అద్భుతమైనటువంటి అవకాశం. స్వస్తి.